హాయ్, ఊరి గుండె చప్పుడు ఎక్కడో తెలుసా? rachabanda దగ్గర. దీన్ని కొందరు nagulakatta అంటారు, కొందరు అశ్వర్తన కట్ట అంటారు. ఒక్కో చోట ఒక్కో పేరు. పాత రావి చెట్టు నీడ కొత్త కబుర్ల వేదిక. రోజువారీ పనుల నుంచి ఉపశమనం దొరికాక అందరి అడుగులు ఇటువైపే. పెద్దలు కాలక్షేపానికి పులి మేక, అష్టాచెమ్మ ఆటలు, నడివయసు వారు రాజకీయాల గురించి డిబేట్లు, యువకులు కొత్త సినిమా కబుర్లు ఇక్కడే ఈ పాత రావి చెట్టు కిందే నడుపుతారు. పులి మేక ఆడుతూ ఓ పెద్దయ్య, ఏంలే దాన్ని ఈడు పెడితే నాతో గెలిసేకైతుందా నీకే అంటాడు. అప్పుడు మరో పెద్దయ్య, నీ అట్లా వాళ్ళని ఈడే ఇంతమందిని ఓడించినానా అంటూ తల్లో వెంట్రుకలు చూపిస్తాడు. ఇంకోవైపు ఇంకో అతను అంటుంటాడు,
మన నాయకుడు టీవీలో చెప్పినాడప్పు యావదో రైలు వేపిస్తాడంటే మన ఊరికే.
అప్పుడు ఇంకో అతను,
అయిపు మొక్కంలే, మన ఊర్లో కరెంట్ ఫోన్లో లైట్ పోయి ఆరు నెలలు అయింది, అరవై క్యాంటీన్ లేట్ అయిపోయి మన చాలా అయిపోయినాయి
అంటాడు. మరోవైపు ఓ యువకుడు,
మొన్న ఇట్టేయండి ఐటమ్ సాంగ్కి ఆయన రెండు కోట్లు తీసుకుందంటారు.
అప్పుడు ఇంకొకడు,
దాని ముఖమే సరిగ్గా ఉండదు, ఆయనకి సరే రెండు కోట్లు పోరాలే నువ్వు నీ మాటలు
అంటాడు. ఇలా సరదా సంభాషణలతో, వ్యంగ్యాలతో, ఆప్యాయతలతో ప్రతి ఒక్కరూ ఇక్కడే కాలక్షేపం చేస్తారు. rachabanda ఎన్నో తరాల కథలకు సాక్షి. ఇది కేవలం కట్ట కాదు, ఊరిని కలిపి ఉంచే కేంద్రం. మీ ఊరిలో కూడా ఇలాంటి rachabanda ఉంటే కామెంట్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.